పాకిస్తాన్ ఉగ్రవాదులు ఆర్మీ దుస్తులలో వచ్చి అమాయకులైన పర్యాటకులను చంపడం పిరికిపందు చర్య అని తిప్పర్తి మండలం బీజేపీ అధ్యక్షుడు వంగూరి రవి అన్నారు. శాంతి, సహనం, ప్రేమ అనేవి హిందుత్వ భావాలని, వాటిని పరీక్షించవద్దని అన్నారు. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో ఉగ్రవాదులు పర్యాటకులపై దాడి చేసి హతమార్చడంపై తిప్పర్తి మండల బీజేపీ శాఖ ఆధ్వర్యంలో తిప్పర్తి మండల కేంద్రంలో కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించి మృతులకు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వంగూరి రవి మాట్లాడుతూ మతాల మధ్య చిచ్చు రేపడమే పాకిస్తాన్ ఉగ్రవాదుల లక్ష్యమని, అది పెహల్గాం దాడితో తేటతెల్లమైందని అన్నారు. ఉగ్రవాదులను ప్రోత్సహిస్తూ భారతదేశంపై దాడికి పాల్పడుతున్న దేశాలన్నీ ఆ ఉగ్రవాద భూతానికే బలి అయ్యే రోజులు ఎంతో దూరంలో లేవని అన్నారు. అమాయక పౌరులపై ఉగ్రవాదుల దాడులను తీవ్రంగా ఖండించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గుండా వినయ్ కుమార్, వడ్డె శ్రీనివాసరెడ్డి, పగిడోజు బ్రహ్మాచారి, ధర్నబోయిన గంగాధర్, వెంకన్న, బీజేవైఎం మండల అధ్యక్షుడు దేశోజు శివశంకర్, నేదనూరి శ్రీను, తంగళ్ల సాయికిరణ్ రెడ్డి, పాంపాటి బాలు, మల్లికార్జున్, గోవర్ధన్, మహేష్, సుదర్శన్, రాజశ్రీ, శివ, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
అందాల కాశ్మీరం జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో భారతదేశం నలుమూలల నుంచి కూడా అక్కడికి అందాలు ఆస్వాదించడానికి టూరిస్టులు వెళ్తుంటారు. అట్లాంటి టూరిస్టుల మీద నిన్న ఉగ్రవాదులకు మూకుమ్మడిగా దాడి చేసి ఉగ్రవాదులు మరీ మతపరంగా విభజించి హిందువులని ఊచకోత కోయడం చాలా దురదృష్టకరం. ఇట్లాంటి దురదృష్టకర సంఘటనలు మళ్ళీ జరగకుండా పాకిస్తాన్ ఎవరైతే ఉగ్రవాదులను భారతదేశానికి పంపించి భారతదేశంలో ఉగ్రదాడులు ప్రోత్సహిస్తుందో ఆ ఉగ్రదాడులు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా పాకిస్తాన్కు గట్టి బుద్ధి చెప్పాలి అని ఇప్పటికే కేంద్రం అడుగులు వేస్తుంది. త్వరలోనే ప్రపంచం మొత్తం విస్తుపోయేలా పాకిస్తాన్కు గట్టి బుద్ధి చెప్పడం జరుగుతుంది. ఇట్లాంటి దురదృష్ట సంఘటనలు జరగకుండా హిందువులు కూడా ఐక్యంగా ఉండాలని, అందరికీ దేశంలో ఏం జరుగుతుందో తెలుసుకొని అందరూ కూడా జాగరూకగా ఉండాలని కోరుకుంటున్నాం.
జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడికి నిరసనగా నిన్న హిందువులనే టార్గెట్ చేస్తూ మీరు హిందువులా ముస్లింలా అని చెక్ చేసి మరీ వాళ్ళని చంపడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు దేశంలో ప్రతి ఒక్క ఊర్లో వారికి చనిపోయిన వారికి నివాళులు అర్పిస్తూ ఈరోజు శాంతియుతంగా నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ యొక్క కాశ్మీర్ దాడిలో చనిపోయిన వారికి నివాళులు అర్పిస్తూ పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని మట్టు పెట్టేంత వరకు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఊరుకోదని, ఇలాంటి మళ్ళా పునరావృతం కాకుండా చూడాలని తెలియజేస్తున్నా.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో 370 ఆర్టికల్ రద్దు చేయడంతో అక్కడ జమ్మూ కాశ్మీర్ మొత్తం పర్యటన స్థలంగా తీర్చిదిద్దుకుంది. అదే చూసుకొని ఉగ్రవాదులు ఒక హిందువులపైన దాడి చేయడం చాలా బాధాకర విషయం. ప్రతి ఒక్కరూ ఈరోజు కుహాన ముఖవాదులు ఎక్కడ పోయారని మేము ఖండిస్తున్నాం. ప్రతి ఒక్కరు ఈరోజు దీని పట్ల తిప్పర్తి మండల కేంద్రంలోని వాళ్ళని ఆత్మ శాంతి చేకూరేలా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది.